Nice. నేను ఎప్పుడు ముందు అలా అలా చేస్తానని తెలియదు నాకు, but yeah, it's nice. So నీకు అది చాలా బెటర్ అయి ఉంటుంది కదా.
ఒక డెఫినెట్గా టైం ఒకటి కాపాడుకోవటం ఒకటి, అండ్ అదొక రియల్ ఫీలింగ్ అన్న, because we couldn't we could we won't been able to create that Chennai otherwise.
Yeah, time. Yeah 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 definitely definitely we can't. Real real కదా.
Yeah yeah
So how did you feel?
It was incredible sir. And వాళ్ళు చెప్పినట్టు Chennai is also a character couple ఫ్రెండ్లీలో.
Yeah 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 it is a very important character, yeah.
And so workshop అనేది జస్ట్ మా ఆర్టిస్ట్ మధ్యనే కాకుండా it was also like doing workshop with the city character Chennai.
Yeah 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 but how did you feel?
And
It wasn't hard, like it's horn, people around suddenly coming and disturbing?
full madness అసలు.
Yeah, how is how is it?
<chuckles> ఆ హడావిడి మధ్యలో ఆ ట్రాఫిక్ మధ్య.
What దాంట్లో కష్టాలు ఏంటి చెప్పు. <laughs>
<chuckles> యాక్చువల్లీ ఆహ్, కష్టం పాపం Santosh
Yeah,
అన్న
ఎక్కువ.
director and they will take, but what what yeah, but in like in Pondy Bazaar and all you shot in very difficult places కదా.
ఆయన బైక్ రైడర్ కాబట్టి. <chuckles> Yeah! Right.
What A ఏంటి కష్టాలు ఏంటి, ఏం జరిగింది?
I think the I think funniest parts were sir like especially metro station ముందర షూట్ చేస్తున్నప్పుడు వెరీ ఇంటెన్స్ ఫైట్ సీన్ ఆ మూడ్‌లో ఉంటే సడెన్‌గా మధ్యలోంచి జనాలు అలా నడుచుకుంటూ ఎళ్ళిపోతారు.
<laughs>
And you know to really like hold our ground and అలా ఫ్లయింగ్ థింగ్స్ పట్టించుకోకుండా ఒక yeah!
Yeah, the whole it and give that. It's very yeah it's very very tough, very tough.
<chuckles>
Because Santosh ఎలాగా సూపర్ యాక్టర్ కాబట్టి మేబీ నువ్వు మేనేజ్ చేస్తుంటావు, but for you, how was it? Like suddenly people come, they look at your face, సడన్గా నీ మొహం చూస్తారు, డైలాగ్ చాలా సీరియస్గా చెప్తుంటే సంతోష్ మొహం చూడాలి, ఎవరు వచ్చి నీ మొహం ఇలా చూస్తుంటారు, ఎన్నాడు అదే ఎవరు తిడతా ఉంటాడు, మధ్యలో మధ్యలో ఈ లొకేషన్ ఇది ఎవరురా బాబు వీళ్ళు మేము వెళ్తుంటే దారిలో అని ఇవన్నీ ఉంటాయి కదా.
<chuckles>
అవును.
అవును.
So problems, how did you feel?
అవును. ఆహ్, that was the beauty sir. I feel in retrospect అలా ఆలోచిస్తూ కూర్చుంటే it's it's a lot of fun. But we know for a fact that shooting మధ్యలో ఆ వాతావరణంలో కొంచెం <chuckles> it's really
Yeah
అన్న ఎప్పుడు ఏ Car వచ్చి గుద్దేస్తావు అని తెలియదు అన్న.
tricky. <chuckles> Yeah!
అసలు
tension ఉందా?
చాలా
రోడ్ క్రాసింగ్
ఆ
రోడ్ రోడ్
పెట్టాడు, అయ్యో బాబోయ్.
టెన్షన్ వచ్చిందా మధ్యలో రోడ్ క్రాసింగ్?
ఆ! రోడ్ క్రాసింగ్ డైరెక్ట్.
అది నాకు సీన్ గుర్తుంది, నువ్వు నిజంగానే ఆపుతున్నావు.
అవునన్నా, అవును, నిజం నిజం
అవునవును.
సో వాళ్ళకి తెలియదు కెమెరా ఉందని.
యాహ్!
తెలియదన్నా.
అది నిజంగా ఆపావు నువ్వు, నిజంగా వెళ్ళావు.
అవునన్నా,
So no one knows the shooting లేదని తెలుసు,
No one knows.
అస్సలు అసలు ఎవరు లేదన్న.
అదే అర్థమవుతుంది. అది మధ్యలో సడన్గా ఏమన్నా వచ్చారా ఏంటి, నువ్వు ఇలా భయపడ్డావు ఒకసారి?
యా యా అన్న, అసలు ఆ చెన్నై రోడ్ల మీద నడవడం, బండి నడపడం అనేది అసలు మామూలు కష్టం కాదన్న.
బైక్ కూడా ఆ సూట్‌కేస్ పెద్ద సూట్‌కేసు ఎదరో బ్యాగు.
ఓ దానికి కూడా కెమెరా పెట్టేసి చేస్తారా?
ఒరిజినల్ అసలేం లేదు. ఒరిజినల్ ఆ! కెమెరా ఒక వ్యాన్‌లో
చేసామన్నా.
ఒరిజినల్ అదే సిగ్నల్ దగ్గర ఆగి
ఆ!
ఆ! అదే. అదే.
అవునన్నా,
అయన్నీ.
అవన్నీ ఒరిజినల్.
ముందు ఒక ఆమ్ని వ్యాన్ లో కారు పెట్టేసి డోర్ ఎత్తేసి చేసాం.
పెట్టేసి రొ అది మూడు రోజులు ఎన్ని రోజులో చేశారు మొత్తం.
చాలా కష్టం ట్రాఫిక్ ట్రాఫిక్లో ఆపి ఇక్కడ డైలాగ్ చెప్పి వెళ్ళడం అది చాలా కష్టం కదా.
దాదాపు లైఫ్ అండ్ డెత్ అన్నారు యాక్చువల్గా.
యా యా మలేషియాలో ఒకసారి ఇలా చేసాం బిల్లాకి. ఆ లొకేషన్లో తీసుకుని కార్ డ్రైవ్ చేయాలి, రెడ్ కార్ అది. Car is much easier than bike.
Yeah!
And అమ్మాయి అండ్ లగేజ్ అది చాలా కష్టం. సిగ్నల్ ఆపి అక్కడ డైలాగ్ చెప్పడం, నాకు డైలాగ్ లేదు దాంట్లో. So yeah, it was very tough. అంటే నీకైతే ఇంకా చచ్చి ఊరుకున్నట్టు అయితే.
అయ్యో బాబోయ్, అసలు నాకు చెన్నై రోడ్లు అంటే కొంచెం చిన్న ఒక ట్రామా ఉందన్న.
Yeah yeah yeah
బండి మీద మొత్తం తిరిగేశారు. Almost three days shoot చేశారు.
yeah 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 yeah
అంటే song ఉంది. ఆ సాంగ్‌లో ఆహ్, ఆహ్, ఇల్లు రెంట్ కోసం తిరిగే అన్నీ కూడా బైక్ మీద ఒరిజినల్ డ్రైవింగే. ఆ suitcase, ఓ bag పెట్టుకొని.
yeah so but but ఆ సౌండ్లో you could hear his voice.
ఆ!
Yes sir.
Yeah
Yeah!
గట్టిగా గట్టిగా మాట్లాడాడు.
Yeah!
యా యా గట్టిగా మాట్లాడాం అన్న.
గట్టిగా మాట్లాడేవాళ్ళం. Yeah!
అండ్ అది కూడా ప్రాక్టీస్ చేస్తాం అన్న.
Practice before will practice everything sir.
ఆ! అది కూడా Before practice. దానికి కూడా బండేసుకొని ముందర తిరిగారు.
సేమ్ టెక్నికల్ టీమ్ ఎవరు ఉన్నారో అందరూ కెమెరామెన్ బట్టి అందరూ will go.
అందుకే రియల్ ఫీల్ వచ్చింది. యాక్టర్స్కి కష్టమే కానీ బట్ టోటల్ ఫిల్మ్కి చాలా హెల్ప్ అవుతుంది.
అండ్ డెఫినెట్గా యాక్టింగ్ వైజ్ కూడా ఒక చిన్న హై అన్న అది.
యా యా ముందు ఎప్పుడు చేయలేదు అలాగ నువ్వు?
అంటే ఒక లేదన్న, అంతకు ముందన్నీ కంట్రోల్డ్ అట్మాస్ఫియర్సే, ఇది అసలు ఇది కొంచెం కొత్తగా చేసినట్టే.
Yeah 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 so okay okay okay
I feel like even nature forced us to be real, sir.
yeah yeah
ఎందుకంటే all the rain sequences that we had planned, full preparation వెళ్తే with the water tanks వర్షం.
ఆ! అ అదంతా కూడా original rain.
<chuckles> Yeah!
Original. Yeah!
oh
అది సీక్వెన్స్ ఉంది కదన్న, ఫస్ట్ కిస్ సీక్వెన్స్, అది actually original rain అన్న.
yeah
Original rain.
మేము ప్లాన్
మేము రెయిన్
oh
చేసుకుంది రెయిన్, రెయిన్ పడింది ఆ రోజు.
సెటప్ అన్నీ పెట్టి రెడీగా ఉంటే heavy rain పడింది.
so nature support చేసింది అయితే.
అవునా అసలు?
యాహ్! <chuckles>
ఇది ఈ విషయంలో కెమెరామెన్ అసల
అవును.
Yeah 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 cameraman support చెప్తే చేయలేము అలాంటి
super support.
అయ్యో
scene.
Yeah! Yeah! Sir.
Yeah!
Yeah
Dinesh super.
ఈ Dinesh Purushottam. అతను even before twenty days practice అప్పుడు కూడా ఆయనున్నాడు.
yeah
cameraman కూడా ఉన్నాడు Every day.
అవును.
oh super
ఆ!
He'll be beside always.
oh super, very nice.
Always.
Sir, మీరు విజయవాడలో పునుగులు ఎప్పుడైనా ట్రై చేశారా? <chuckles>
<laughs> Yeah, నాకు విజయవాడ పునుకులు చాలా ఇష్టం యాక్చువల్లీ. ప్రమోద్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది. ఒక సమ్మర్ హాలిడేస్ ప్రమోద్ నేను best friends, like cousins and best friends.
ఆ!
So Pramod ఇంటి పక్కనే ఉండి, సో వాళ్ళ ఫాదర్ మమ్మల్ని వెస్పా మీద కూర్చుని పెట్టి ఫ్రంట్ సీట్లో, నేను front seat, Pramod back, full speed వెళ్ళేవారు ఆయన వెస్పా మీద. వెళ్ళి ఆ పునుకుల దగ్గర తీసుకెళ్తే అసలు స్టిల్ I remember that. Vijayawada వెళ్ళినప్పుడు అరే సార్ కార్లో కూర్చుని మెల్లగా పునుకులు తిందామా అని. అది టూ గుడ్. నేను అసలు అలాంటి పునుకులు ఎక్కడ తినలేదు లైఫ్లో.
Yeah
అవునవును.
స్మాల్ చిన్న దాంట్లో పెట్టి దాని మీద చట్నీ వేసి, ఇంకా నాకు వాటర్ వస్తుంది.
చిన్నగా. అవునవును. <laughs>
బజ్జీలు అన్నీ సూపర్, కానీ ఆ పునుకులు మాత్రం ఎక్సలెంట్, అసలు excellent and excellent.
పునుగులు is an emotion, sir.
Yeah, it is it is seriously.
<chuckles>
Every every ఒక ఊరికి ఒక ఫుడ్ ఏదో స్పెషల్ ఉంటుంది కదా.
yeah yeah
నేను ఇంకా వాటర్ వస్తుంది, టూ గుడ్ అసలు.
<laughs>
మళ్ళీ అలాంటివి ఎప్పుడు తినలేదు. సో విజయవాడ దారిలో వెళ్ళినప్పుడు, షూటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఆగి పునుకులు తిందామంటే నేను అన్ని నైట్ ట్రావెల్ చేస్తాను. ఇప్పుడు నైట్లో పునుకులు ఉండవు కదా బా అనుకుని మళ్ళీ
అన్న మా అందరికీ బుజ్జిగాడు అనేది అసలు ఐకానిక్ అన్న, ఎమోషన్. కానీ నేను మిమ్మల్ని కలిసినప్పుడల్లా ఇది చెప్దాం అనుకున్నా, నాకు ఏక్ నిరంజన్ ఫేవరెట్ అన్న. నాకు నిజంగా ఏక్ నిరంజన్ అంటే పిచ్చి. ఎందుకంటే చోటు క్యారెక్టర్లో యాటిట్యూడు అది అది అదొక ఇర్రిప్లేసబుల్ యాటిట్యూడ్ అన్న. చాలా అండర్ రేటెడ్ జెమ్ అన్న ఏక్ నిరంజన్ అనేది. అంటే మీ డ్రెస్సింగ్ ప్యాటర్న్ అయి ఉండొచ్చు, నాకు చాలా ఇష్టం అన్న. మీరు ప్లెయిన్ షర్ట్ వేసి టోన్ డెనిమ్ వేసి కింద స్నీకర్స్ వేసారు అప్పుడు, అండ్ అది అసలు అండ్ హ్యాండ్ cups ఉండేవి, మీరు bounty Hunter కాబట్టి దాంట్లో.
Yeah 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 yeah
so అది అసలు ఐకానిక్ అన్న. అండ్ పర్టికులర్గా మీ డైలాగ్ డెలివరీ ఆ సినిమా అసలు నాకు పిచ్చి అన్న ఆ సినిమా అంటే.
<laughs>
సో నేను నాకేమనిపించింది అంటే బేసిక్లీ మీవి చాలా డైలాగ్స్ ఉంటాయి కదా ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో పర్టికులర్ నాకు చాలా ఇష్టమైంది నన్ను ఇలా కొట్టే దమ్ము ఎవరికైనా ఉందా, లేకపోతే మళ్ళీ నేనే ట్రై చేయాలి, అది నాకు నాకు పిచ్చి అన్న.
yeah yeah yeah
అంటే ఆ యాటిట్యూడ్ అది మ్యానుఫ్యాక్చర్ చేయలేము అన్న, it has to be there.
yeah yeah
And నాకేమనిపించింది అంటే
నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు ఏకం గురించి చెప్తుంటే.
<laughs> సో బేసికలీ ఏక్ నిరంజన్ మీ మెమరీలో what does what does it hold అన్న అప్పుడు మీకు మీకు అప్పుడు చేస్తున్నప్పుడు?
<laughs> యా, అంటే పూరి గారి లాగా ఎవరు రాయలేదు. నేను బుజ్జిగాడు నాకు ఆయన చెప్పినప్పుడు క్యారెక్టర్ నాకు పిచ్చెక్కిపోయింది. నాకు టెన్షనే వచ్చిందంటే ఇది ఎలా చేయాలరా బాబు, నేను ఎప్పుడు చేయలేదు ఇలా. కాకపోతే ఈ రాసిన విధానం నేను నేను మర్చిపోయి, నేను బుజ్జిగాడు ఎవరితో మాట్లాడినా బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉండేవాడిని మర్చిపోయి. అంటే సూపర్ ఎక్సైటెడ్ నేను అసలు బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి.
యా
సో పూరి గారితో ఆయన క్యారెక్టరైజేషన్ మళ్ళీ ఎవడో లేడు అలాంటి అని. నేను నెక్స్ట్ యాజ్ ఇష్యూ ఎగ్నరెంట్ చేసాం. నువ్వు చెప్పిన డైలాగులన్నీ చెప్తుంటే అసలు నాకు ఆయన ఆయనలో ఎవడు రాయలేడు. It's his writing, the character designing what Puri గారు అలా ఎవడు లేడు ఇండియాలో, వరల్డ్లో లేడు. అదొక డిఫరెంట్ మనిషి అది. ఆ క్యారెక్టర్ ఆయన ఆయన ఆయనే రాయగలడు, మళ్ళీ రాయకపోయినా ఆయనే రాయ, ఎవడో ఇమిటేట్ చేయలేడు అది. సో నువ్వు అంత స్ట్రాంగ్ డైలాగ్ ఒక యాక్టర్ చెప్తే న్యాచురల్గా వచ్చేస్తుంది అంతే.
మీరు దాంట్లో సోను సూద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సూపర్ ఉంటుంది అన్న.
అండ్ ఆహా
ఏ ఎవరు కొట్టారంటే సార్ I'm చోటు, నేనే సార్ కొట్టిందంటే.
<laughs> నాకు ఏక్ నిరంజన్లో చాలా ఫేవరెట్ ఏంటంటే ఏడుస్తూ ఉంటాడు కదా, ఏంటి మగవాళ్ళు ఏడుస్తారా అంటే ఏ ఎవడన్నా ఏడుస్తాడు <laughs> బాధ, అది భలే రాసేది అనిపించింది ఆయన.
అసలు
అది నువ్వు అన్న డైలాగ్ లైక్ విలన్ డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
ఓ యా
దాన్ని దబాంగ్ ఆటల్లో కూడా పెట్టారు ఏక్ నిరంజన్ డైలాగ్స్.
అవును తీసుకెళ్ళి పెట్టారు. Yeah yeah
yeah, Sonu Sood phone చేసి పూరి గారికి can I use it in ఒక హిందీ ఫిల్మ్లో యూజ్ చేస్తారంటే ఈయన కూల్ కదా చేసుకోమన్నారు. దబాంగ్లో కూడా పెట్టాడు హీరో, అది ఎవర్రా విలన్ వాడారు.
అవునన్నా, యా యా సేమ్ సోను సూద్ గారు చెప్పినట్టున్నారు దబంగ్లో కూడా.
యా సేమ్ సోను సూద్ ఆయన ఫోన్ చేసి అడిగి పెట్టాడు.
ఓ సూపర్ సూపర్.
ఆయనలో ఎవడు రాయలేడు అంతే, ఇంకంతే.
మీ మీరు స్టైలింగ్ ఎలా డిసైడ్ చేస్తారన్నా అంటే ఈ క్యారెక్టర్కి ఇది సెట్ అవుద్ది అని? Because every film డార్లింగ్కి లూజ్ షర్ట్లు వేసారు ఛత్రపతి టైంలో టూ బటన్స్ చెప్పేసి ఆబ్వియస్గా shell ఉంటుంది.
యా Yeah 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 yeah
సో each character మీరు వేసుకున్న ప్రతి సినిమాకి, అఫ్కోర్స్ సాహోకి there was something else.
yeah yeah yeah
How do you decide on that?
డెఫినెట్గా డైరెక్టర్ అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ కూడా. బట్ ఏదో ఒక ఎఫర్ట్ పెట్టాలి ఒక సినిమాకి అనేది కొంచెం పుష్ చేస్తాను నేను కూడా. సో బాస్కి అప్పుడు డార్లింగ్ అప్పుడు అడిగాం, అరే ఏం చేద్దాంరా ఇది ఫస్ట్ రిస్క్ చేస్తున్నావు లవ్ స్టోరీ, ఇది ఆడితే ఆడాలి ఎలాగైనా, కానీ కరుణాకర్ గారు మీరు కాన్ఫిడెన్స్, కానీ నేను ఛత్రపతి లవ్ స్టోరీ చేస్తే చూస్తారు లేదో టెన్షన్ ఉంది. సరే ఇది కొంచెం జాగ్రత్త చేయాలరా, మనం రిస్క్లు వద్దు, ఆల్రెడీ ఒక రిస్క్ చేస్తున్నా వద్దు అని ఆడు ఒక ఒక డ్రెస్ ఏదో చూపించాడు, చూపిస్తున్నాడు వేరే డిఫరెంట్. ఈ లూజ్ డ్రెస్ ఏంట్రా బాగుంది అన్నాను. ఇది చేద్దామా డార్లింగ్ అన్నాడు బాస్కి. అంటే కొంచెం రిస్కే కానీ వెళ్ళిపోదాంరా అన్నాను. చేసేద్దాం డార్లింగ్ బాగుంటుంది, నీ హైట్కి బాగుంటుంది అన్నాడు. నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావు కదా అని, ఎందుకంటే ఇది చూపిస్తే ఎవడో ఇంపాసిబుల్ అదే యాక్సెప్ట్ చేయడం. కరుణాకరణ్ గారు సూపర్ కానీ బట్ నార్మల్గా ఎనీ ఫిలిం మన ఒక డైరెక్టర్కి వెళ్ళి లూజ్ డ్రెస్లు నేను వేస్తానంటే ఇదేంటి మీరు టైట్ వేయాలి, మీరు ఇలా ఉండాలి అంటారు కదా బేసిక్లీ.
Yeah,
కానీ లక్కీలీ కరుణాకర్ గారు యాక్సెప్ట్ చేశారు. కానీ మేము అనుకున్నాం అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, కానీ మేము ధైర్యం చేసి చేస్తాం. అదొక స్టైల్ అంతే.
అది మేము చాలా మోసపోయాం అన్న, మీరు వేసుకున్న బట్టలన్నీ కొనేసుకొని, అవి మీరు వేసుకున్నారు కాబట్టి బాగున్నాయి, మేము వేసుకున్న మా మీద ఎలాడుతున్నాయి అవన్నీ లూజ్ షర్ట్లు.
అంటే అది అదొక అదొక యా దాన్ని కరెక్ట్గా వేయాలి. లూజ్ డ్రెస్ మాత్రం జాగ్రత్తగా వేయాలి.
యా
నీకు బాగుంటుంది, నువ్వు టాలే కదా. కాకపోతే అది అప్పుడు అప్పుడు ఎక్కడ చూడలేదు కదా, సో అది అది కొంచెం మనం వేసుకుంటే రిస్క్, జనాలు తొందరగా అందరూ ఏంటి అంత లూజ్గా ఉంది, అక్కడ లూజ్ ఉంది, ఎక్కిస్తా లూజ్ ఉంది, ఇది లూజ్ ఉంది, అది ఉంది.
యా యా అసలు
కావాలని దానికి ఒక క్యారెక్టర్ పెట్టాం. ఆ లూజ్ జారుతా ఉంటే బస్కి జా ఒకటి జారి ఇలా పెడదాం, దాన్ని లేపుతూ ఉంటాను ఒకటి, ఒకటి ప్యాంట్ లేపుతూ ఉంటాను, కావాలని దానికి ఒకటి డిజైన్ చేసాం.
యా యా యా
యా నువ్వు అడిగితే యా అది అప్పుడు ఆ టైంలో రిస్క్ అది.
క్రేజీ. ఇప్పటికే అజయ్ అని అడుగుతుంటాను ఇప్పటికీ, అంటే నాకు ఇప్పుడు అన్న ఇప్పుడు ప్రభాస్ అన్న ఏ షర్ట్ కొంటున్నారు, ఇప్పుడు షాపింగ్కి వెళ్తే ఏం షాపింగ్ చేస్తారు, ఆయన షాపింగ్ స్టోర్లు అని చెప్పేవాడు.
యా.
Because నాకు ఆయనే ట్రెజర్ ట్రోవ్ ప్రభాస్ అన్న స్టోరీస్.
అజయ్కి నాది ఒక స్టోరీ ఉంది, చెప్పచ్చో లేదో తర్వాత కావాలంటే ఎడిటింగ్లో తీసే, నచ్చకపోతే తీసే.
చెప్పండి అన్న, పర్లేదన్న చెప్పండి అన్న.
చెప్పండి, దానికే ఉంది.
అజయ్ ఏంటంటే ఏ సినిమాకి రాదు మన బుజ్జిగాడు డార్లింగ్, బుజ్జిగాడికే మిలాన్ వెళ్ళాం.
బుజ్జిగాడే, బుజ్జిగాడికే షాపింగ్ మిలాన్ కరెక్ట్.
బుజ్జిగాడు డ్రెస్సింగ్ చింపేయాలని డిసైడ్ అయ్యాం. సరే ఎక్కడ బాస్కిని అడిగాను, బెస్ట్ వరల్డ్స్ బెస్ట్ ప్లేస్ చెప్పు బాస్కి అని. మిలాన్ is the best అన్నాడు. Okay will go to Milan. So Milan వెళ్ళాం, అజయ్ మేము అందరూ వెళ్ళాం. వెళ్ళి నేను షాపింగ్ సూపర్ ఫాస్ట్, అంటే కంగారు వచ్చేస్తుంది. అంటే ముగ్గురు ఫ్రెండ్స్, ఒకళ్ళు క్రెడిట్ కార్డ్ బిల్ కడతా ఉంటారు, ఒకడు నేను వేరే షాప్కి వెళ్ళిపోతాను ఆ టైంకి. వేసుకుని ఇప్పి అది సూపర్ ఫాస్ట్. ముప్పై షర్ట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు షర్ట్లు వేయట్లేదు అసలు, ఇప్పుడు ఆ బతుకు ఎక్కువైపోయినట్టుంది. ముందు అట్లీస్ట్ వేసుకుని ఇప్పుడు వేసుకోవట్లేదు అది ఇది దాన్ని, ఇప్పుడు ఇంకా ఫాస్ట్. సో ఆ ఫాస్ట్లో నేనంటే దాని మీద ఉంటాను. నేను బాస్కి అమ్మ ఈ డ్రెస్ బాగుంటుందా, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా అని ఆలోచిస్తున్నాం. అజయ్ వచ్చి పాపం హెల్ప్ చేద్దాం నేను నాకు షాపింగ్ ఎక్కువసేపు కూర్చుని దాన్ని గంట సేపు చూసి ఆ టైప్ కాదు నేను. అది బాగుంది తీసే, బాగుంది బాగుంది, ఓకే ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి అంటే నేను అదేంటిది డ్రెస్సింగ్ రూమ్లో ఎంత గొప్ప ఉంటుంది, ఇలా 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 దాటుకుని రావాలి, అన్ని అన్ని వేసుకుంటాను. సో అజయ్ పాపం ఏదో హెల్ప్ చేద్దామని వచ్చి మంచి మిలాన్లో ఎక్కడో మిలాన్లో ఎక్కడో ఏదో షాప్లో ఉన్నాం.
షాప్లో
బాస్కి నేను టప్ప టప్ప త్రీ డేస్ ఉంది, టప్ప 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 చేయాలి ఫాస్ట్. కానీ నేను పాప అజయ్ వచ్చి డార్లింగ్ ఇది బాగుంది అన్నాడు. ఓకే డార్లింగ్ అది బాగుంటే అది పెట్టే డ్రెస్సింగ్ రూమ్లో అన్నాడు. కానీ ఎంతో కదా అజయ్ ఇది కూడా బాగుంది అన్నాడు. నా ఫ్లో మిస్ అయిపోతుందని సరే డార్లింగ్ అది కూడా పెట్టే షోరూమ్, ఇదైతే అదిరిపోద్ది అన్నాడు. అప్పుడు నేను కొంచెం ఇచ్చాను కొంచెం, అజయ్ సినిమా షూటింగ్ టైం లేదు, టూ డేసే ఉంది, ఏం చేయాలో బాస్కిలు ఏం చేస్తాం నువ్వు అంటే కొంచెం గట్టిగా ఇచ్చాను. బయటికి వెళ్ళిపోయి షాప్ బయటికి వెళ్ళి నాకెందుకు, నాకు ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను, నాకెందుకు నాకెందుకు. తర్వాత వీళ్ళందరూ చెప్తున్నారు అజయ్ నేది వేసేవా తిట్టేసేవా అంటే మరి ఏం చేయమంటావు, టైం లేదు. అజయ్ ప్రతి షర్టు చూసి ఆపుతున్నాడు, పది షర్ట్లు చూపించాడు, నాకు అంత టైం లేదు. నాకు నాకు
కానీ ఆ ట్రిప్
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.